కోనసీమ జిల్లా మండపేట ప్రభుత్వ కాలేజీలో స్మార్ట్ మెటీరియల్స్ అడ్వాన్స్డ్ అప్లికేషన్ అనే అంశంపై అంతర్జాతీయ సెమినార్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాలేజ్ ప్రిన్సిపాల్ డాక్టర్ టికేవి శ్రీనివాసరావు అధ్యక్షత వహించగా, మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు సెమినార్ ను ప్రారంభించారు. దక్షిణ కొరియా నుంచి వచ్చిన ప్రొఫెసర్ కె నవీన్ కుమార్, డాక్టర్ ఏ భార్గవులు మాట్లాడుతూ ఆధునిక కాలంలో స్మార్ట్ మెటీరియల్ ఆవశ్యకతను వివరించారు. తిరుచినాపల్లి ఎన్ఐటి నుండి విచ్చేసిన ప్రొఫెసర్ హేమలత నానో మెటీరియల్స్ పాలిమర్ అంశం వివరించారు. స్మార్ట్ మెటీరియల్ అనే అంశంపై న్యూఢిల్లీ నుండి వచ్చిన డాక్టర్ బిపిన్ కుమార్, తిరుపతికి చెందిన డాక్టర్ పి విష్ణు ప్రశాంత్లు వివరాత్మకంగా సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో దేశ విదేశాల నుండి పరిశోధన వ్యాసాలు సుమారుగా వందకు పైగా వచ్చినట్లు కె శ్రీనివాసరావు పేర్కొన్నారు.
అందరికీ నమస్కారాలు. జై హింద్.
సార్, మీరు చూశారు, మా కాలేజీ వైట్ వాష్ చేసి చేయాలి సార్, న్యాక్కి వెళ్తున్నాము. మాకు మీరు గవర్నమెంట్ ద్వారా ఆల్రెడీ కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ కూడా ఇచ్చేసాము sir. I request accepted my request for the white wash of the college, so let us give him a stand.
అందరికీ నమస్కారం అండి. నిన్నటి నుంచి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మండపేట డిగ్రీ కళాశాలలో జరుగుతున్న అంతర్జాతీయ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ చాలా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. ఇందులో వచ్చిన సైంటిస్టులు కానీ ఆఫ్లైన్లో ఆన్లైన్లో కూడా చాలా విలువైనటువంటి సమాచారాన్ని ఇస్తున్నారు. అలాగే మా కళాశాల ఈ smart materials and advanced applications అనే సబ్జెక్ట్ మీద చేసినటువంటి సబ్జెక్ట్ కానీ, బుక్ మేము రిలీజ్ చేసిన బుక్ని కానీ, అలాగే మా హాస్పిటాలిటీని కానీ వచ్చిన అతిథులు, సైంటిస్టులు దగ్గర దగ్గర నూట ఇరవై రిజిస్ట్రేషన్లు అయ్యాయి. ప్లస్ పదిహేను మంది చాలా ప్రామినెంట్ ముఖ్యమైనటువంటి అతిథులు వచ్చి వాళ్ళ విజ్ఞానాన్ని మాతో పంచుకున్నారు.
ప్లేస్ చెప్పండి ప్లేస్.
అలాంటి వాళ్ళల్లో మనకి ఆల్రెడీ చెప్పడం కూడా జరిగింది. బిపిన్ కుమార్ గుప్తా, అలాగే న్యూఢిల్లీ, J Hemalatha from Tiruchi, doctor Sudheer Kumar from Bengaluru, Bhargava from South Korea, Naveen Kumar from South Korea, Neelam from Agra, ఇలా దేశ విదేశాల నుంచి వచ్చిన.
న్యూఢిల్లీ. Neelam. South.